Mahur నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఆదిలాబాద్ వెళ్లే మార్గంలో ఈ ఉన్కేశ్వర్ దేవస్థానం ఉంది. త్రేతాయుగంలో ఈ ప్రదేశం శరభంగ ఋషి యొక్క ఆశ్రమం. ఇక్కడ ఉన్న శివుడు ఉన్కేశ్వరుడుగా కొలవబడుతున్నాడు. శరభంగ ఋషి కుష్ఠువ్యాధి పీడితుడు. అరణ్యవాసకాలంలో సీతారాముల వారు అత్రి ఆశ్రమాన్ని సందర్శించినప్పుడు అత్రి మహర్షి శరభంగ ఋషి యొక్క వ్యాధిని గూర్చి తెలియజేసి ఆ వ్యాధి నుండి విముక్తుణ్ణి చేయమని ప్రార్థించాడట. అంతటా రాములవారు బాణాన్ని సంధించి శరభంగ ఆశ్రమంపై వదలగా ఆ బాణం గుచ్చుకున్న ప్రదేశంలో ఉష్ణగుండం ఏర్పడింది. ఆ నీటితో శరభంగ ఋషి ఉన్కేశ్వరుణ్ణి అభిషేకించి ఆ జలాన్ని స్వీకరించిన వెంటనే ఆయన వ్యాధి మాయమైపోయిందట. ఈ గుండంలోని నీరు అన్ని కాలాలలోనూ స్థిరమైన వేడిని కలిగి ఉంటుంది. ప్రక్కనే ఉన్న గుండం శీతలగుండం. ఇక్కడి నీరు చాలా చల్లగా ఉండడం ఆశ్చర్యకరం. ఈ మందిరం లోపల ఉన్న నందివాహనుడి క్రింద ఒక నీటి గుండం ఉంది. ఆ పక్కనే ఉన్నది శరభంగ ఋషి యొక్క సమాధి. ఈ ఆశ్రమంలో ఉన్న పురాతన దత్త మందిరం, దత్త పాదుకల్ని మనం దర్శించవచ్చు. ఔదుంబర వృక్షం కింద కొలువయ్యున్న సాయిబాబా, దత్తాత్రేయస్వామి, లక్ష్మీ, సరస్వతి, శ్రీకృష్ణ సుధాముల విగ్రహాలను మనం ఈ ప్రాంగణంలో దర్శించుకోవచ్చు. ఈ ఉష్ణగుండంలో స్నానం చేసి ఉన్కేశ్వరుణ్ణి సేవించే వ్యాధి పీడితులు ఇప్పటికీ రోగ విముక్తులవుతున్నారు. వివిధ వ్యాధులతో బాధపడే రోగులకు ఇక్కడ ఉచితంగా భోజన వసతులు కలిగించి చికిత్స చేసే ఏర్పాటు ఉన్నది.